Hi friends, welcome to our channel. ఈరోజు క్షేత్ర దర్శనంలో తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పేరుగాంచినటువంటి సలేశ్వరం యాత్ర గురించి తెలుసుకుందాం. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం ఫరహాబాద్ చౌరస్తా నుండి ముప్పై రెండు కిలోమీటర్ దూరంలో అటవీ ప్రాంతంలో నల్లమల అడవిలో ఈ సలేశ్వర క్షేత్రం ఉంటుంది. సలేశ్వరం జలపాతం ఇక్కడ వీక్షించడానికి ప్రతి సంవత్సరం కూడా క్షేత్ర పౌర్ణమి రోజు విశేషంగా భక్తులు ఇక్కడ దర్శించుకోవడానికి వస్తుంటారు. దట్టమైన అడవి ప్రాంతము అలాగే కొండలు ఉండడం చేత భక్తులు పిల్లల్ని ఇక్కడికి తీసుకురారు. చాలా విశేషమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో జలపాతం వీక్షించడానికి రెండు కళ్ళు చాలవు. ఈ యాత్రలో శివయ్యను దర్శించుకోవడానికి వస్తున్నప్పుడు వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అని, వెళ్ళేటప్పుడు పోతున్నాం పోతున్నాం లింగమయ్య అంటూ భక్తులు భక్తి శ్రద్ధలతో దేశ నలుమూల నుంచి ఈ మూడు రోజుల పాటు రెండు లక్షల మంది పైనే దర్శించుకోవడం జరుగుతుంది. ఈ సలేశ్వరానికి ఘనమైన చరిత్ర ఉందని చెప్పవచ్చు. ఇక్ష్వాకుల కాలం నాటే, అంటే మూడో శతాబ్ది కాలంలోనే ఇక్కడ వారు ఈ ఆలయం నిర్మాణం చేసినట్టుగా శాసనాల ఆధారంగా తెలుస్తుంది. అలాగే పదిహేడవ శతాబ్దంలో మహారాష్ట్రకు చెందినటువంటి ఛత్రపతి శివాజీ కూడా ఇక్కడ సందర్శించారు. ఓం నమః శివాయ.